ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభే సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాజనీవతే ధీనామవిత్రేవతోః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య మనోవాంఛలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రుల్లో రవి, అదేవిధంగా చంద్రుడు, బుధుడు ప్రవేశించడం, దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ 10వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది. ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి? కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు. అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచర జరుగుతుంది. ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా, దాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకోవాలి, ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి, ఏ దేవతామూర్తిని మనం ఈ 25వ తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి, మనం ఒక స్థాయి అనేటువంటిది ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు, అందలి రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు, ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని పరిష్కారాలు ఏమిటి, తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా, భార్యాభర్తల మధ్య కీచులాట్లు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం. ఈ 10వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 25వ తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువుడు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది. ఈ ద్వాదశ రాసుల్లో వారికి కూడా 5 రాసుల వారికి అద్భుతంగా ఈ 25 వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు. ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి, ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది. నవంబర్ 10వ తారీఖు నుంచి 25 వరకు కూడా తన సొంత క్షేత్రమైనటువంటి తులారాశిలోకి శుక్రగ్రహం ప్రవేశించడం, అందులోనూ శుక్రుడితో 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు రవి కలిసి ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కలుగుతున్నాయి అంటే, ఇప్పటి వరకు వదిలేసినటువంటి పనులు కానీ, మీకు రావలసిన మొండి బాకీలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మీరు అందిపుచ్చుకుంటారు. ఇప్పటికీ ఆ యొక్క పని వల్ల ఆ పనికి ఉన్నటువంటి పేరుని ఎంతమంది మార్చుకున్నా ఈ పనిని ప్రారంభం చేసింది పలానా వ్యక్తి అని చెప్పి మీకు గుర్తింపు అనేటువంటిది లభించడం, ఆర్థికంగా ఒడిదుడుకులు అనేటువంటి కొంచెం తగ్గి అప్పుల బాధ 49% పూర్తి అయ్యి పర్వాలేదు, ఇతను నమ్మచ్చు, అప్పులు తీరుస్తాడు, ఏదో అనుకున్నాము తీర్చలేడేమో అని, కానీ ఎంతో కొంత అయితే తీర్చాడు అనేటువంటి మాట ఖచ్చితంగా 17వ తారీఖులోగా ఈ వృషభ రాశి వారు ఆర్థిక వ్యవస్థలో వింటూ ఉంటారు. ఇక 17వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు కూడా శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల కొత్త కొత్త ఆలోచనలు రావడం, మనం అందరూ చేసినట్టుగా కాదు విభిన్నంగా చేద్దామని కొత్త ప్రయోగాలకి శ్రీకారం చుట్టడం, అది ఫెయిల్ అయినా సరే నేను ఒక కొత్త ధనాన్ని ప్రవేశపెడుతున్నాను, నేను ఇది కొత్తగా ప్రయాణం మొదలుపెట్టాను అనేటువంటి ఒక నమ్మకంతో మీరు కొనసాగడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబంలో ఎవరో లేనట్టుగా ఉద్యోగంలోకి వెళ్ళడం కానీ, లేదా వ్యాపారస్తు వ్యాపారం వదిలి ఉద్యోగానికి వెళ్ళడం, ఉద్యోగం చేస్తున్న కుటుంబీకులు వ్యాపారంలోకి రావడం, ఇలా మీ యొక్క విభిన్నమైనటువంటి కోణాల్లోని ఆలోచించి కొద్దిగా నష్టపోయినా కూడా కొత్త ప్రయత్నానికి మాత్రం వృషభ రాశి వారు 17వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఏర్పరుస్తుంటారు. ఈ యొక్క 20వ తారీఖు నుంచి శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం వల్ల కొంత జ్ఞాపకశక్తి తగ్గుతుంది వృషభ రాశి వారికి. విలువైనటువంటి వస్తువులు మర్చిపోతూ ఉంటారు. పైగా ప్రమాదాలు కూడా 23వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వారు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి. శత్రువు మీ వెంటే ఉండడం జరుగుతుంది. వెన్నుపోటుదారులు మంచి అవకాశం కలిగి మిమ్మల్ని కించపరిచి మిమ్మల్ని సమాజంలో అగౌరవపరిచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. శుక్రుడితో బుధుడు కలిసి ఉండడం, దీనివల్ల వృషభ రాశి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉందని చెప్పచ్చు. ఆర్థికంగా అప్పు తీర్చినా సరే, 48% అప్పు తీర్చినా సరే ఏదో తెలియని లోటు వల్ల ఈ 25వ తారీఖు వరకు కూడా మనసు కకావికలంగా, ఇబ్బందిదాయకంగా, చికాకులతో కూడుకుని 25వ తారీఖు వరకు కూడా మీరు మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సరేలే, మనం ఎంత చేసినా ఇలాగే ఉంటాం, భగవంతుడు ఇంకా మనల్ని అనుగ్రహించలేదు, లేదా నేను ఇప్పటి వరకు చేసిన మార్గం ఇది కాదు, నేను నా పద్ధతి మార్చుకోవాలి అనేటువంటి కొత్త ఆలోచనలతోటి మీరు కొనసాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. శుక్రుల్లో రవి ప్రవేశించడం వల్ల ఆర్థికంగా జనాల్లో కాస్త మీరు వ్యవస్థను అనేటువంటిది పెంచుకుంటూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు మీరు అనుకున్నటువంటి గమ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ గమ్యాలకు చేరుకోవడానికి ప్రణాళిక మాత్రమే కనబడుతుంది తప్ప ఆచరించే విధానాలు కనబడవు. 25 వరకు కూడా ఈ వృషభ రాశి వారు ప్రతినిత్యము శుక్ర జపం చేసుకోవడం లేదా సూర్య భగవాన్ ఆరాధన చేయడం చాలా మంచిది. ఉదయము సాయంత్రం రెండు పూట్లా కూడాను ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకుని శంఖం పువ్వులు ఈశ్వరుడికి సమర్పించడం చాలా మంచిది. వచ్చేటువంటి ప్రమాదం 20వ తారీఖు నుంచి 24 మధ్యలో ఖచ్చితంగా మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయాణాలు చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా 48% మీరు అప్పులు తీర్చి ప్రణాళికలు కనబడతాయి కానీ ఆచరించే విధానాలు కనబడవు. ఈ రెండింటికి కూడా పరమశివుడు మాత్రమే మీకు దారి చూపడం జరుగుతుంది. కాబట్టి శుక్రుల్లో రవి, బుధుడు, చంద్రుడు ఏ ఏ తారీఖుల్లో మారడం వల్ల ఏం జరుగుతుందనేది మీకు వివరించడం చేశాను. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకుని ఆ సమయాల్లో తగు జాగ్రత్తగా ఉండి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందగలరని కోరుతున్నాను.